السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين والصلاة والسلام على رسول الكريم أما بعد. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. شهر رمضان الذي أنزل فيه القرآن. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. ربي زدني علما. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ యొక్క శుభనామంతో ప్రారంభిస్తున్నాను. రండి, రమదాన్ మరియు ఉపవాసాల గురించి తెలుసుకుందాం. నా ధార్మిక మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క అనుగ్రహం మరియు కృప వల్ల శుభప్రదమైన నెల, కారుణ్యపు నెల రమదాన్ నెల మనకు అతి సమీపంలో ఉంది. దాని గురించి మనము ఎంతో సంతోషముతో వేచి చూస్తున్నాం. ఈరోజు మనము రంజాన్ నెలను పొందడం గొప్ప అనుగ్రహము అనే అంశంపై మనం మాట్లాడుకుందాం. మనమంతా మరోసారి మన జీవితంలో రంజాన్ నెలను పొందనున్నాము. అల్లాహ్ మనందరికీ రంజాన్ నెలను ఆరోగ్యముతో ప్రసాదించుగాక, ఆమీన్. నా ధార్మిక మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, రంజాన్ నెలను పొందడం ఒక గొప్ప అనుగ్రహం. అవును, ఇది ఎలాంటి నెల అంటే అల్లాహ్ దానిలో స్వర్గపు ద్వారాలు తెరుస్తాడు, నరక ద్వారాలను మూసివేస్తాడు. మానవులను ఇతర రోజుల్లోలాగా భ్రష్టు పట్టించకుండా శైతానును బంధిస్తాడు. అల్హమ్దులిల్లా. ఇంకా ఈ నెలలోనే అల్లాహ్ అత్యధికంగా తన దాసులను నరకాగ్ని నుండి విముక్తి అనే బహుమతిని ప్రసాదిస్తాడు. రంజాన్లో ఆయన తన దాసులను మన్నించి వారిపై ప్రస్ వారి పశ్చాత్తాపాన్ని, ప్రార్థనలను స్వీకరిస్తాడు. నా ధార్మిక మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, అందుకే ఇలాంటి మహత్తరమైన నెలను పొందటం నిజంగా అల్లాహ్ ప్రసాదించిన గొప్ప అనుగ్రహం. ఈ నెలపు ప్రాధాన్యత, ఔన్నత్యాలను మనం సల్ఫుస్సాలిహీన్ల ఆచరణను బట్టి అంచనా వేయొచ్చు. అనగా మన సజ్జనులు, మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారు ఎలా రంజాన్ కోసం వేచి చూసేవారు అంటే మనకు రివాయతుల ద్వారా తెలుస్తుంది. వారు ఇలా ప్రార్థించేవారు, ఓ అల్లాహ్, మాకు శుభప్రద రంజాన్ నెలను ప్రసాదించు. తదుపరి రంజాన్ నెల గడిచాక వాళ్ళు ఇలా ప్రార్థించేవారు, ఓ అల్లాహ్, ఈ నెలలో మేము చేసిన ఆరాధనలను స్వీకరించు. నా ధార్మిక మిత్రులారా, ఎందుకంటే ఈ నెల ఎంత ముఖ్యమైనదో వారికి తెలుసు కాబట్టి వారు మొ రంజాన్ రాకముందు రంజాన్ను ప్రసాదించమని అల్లాహతో వేడుకునేవారు. రంజాన్ను పొందిన తర్వాత రంజాన్ నెలలో సత్కార్యాలు, సదాచరణలు, అల్లాహ్ యొక్క మెప్పు పొందే సత్కార్యాలు చేసిన తర్వాత రంజాన్ నెల గడిచిన తర్వాత రంజాన్లో చేసిన సదాచరణను స్వీకరించమని అల్లాహతో మొరపెట్టుకునేవారు. అంటే వారు రంజాన్ అనే ఒక గొప్ప నెల గురించి పదకొండు నెలలు వేచి చూసి ఆరు నెలలు వేచి చూసేవారు. ఆరు నెలలు దానిలో చేసిన సత్కార్యాలను స్వీకరించమని అల్లాహతో అర్థించేవారు. అల్లాహు అక్బర్ కబీరా. నా ధార్మిక మిత్రులారా, కనుక మనము రంజాన్లో అత్యధికంగా సత్కార్యాలు చేయాలనే సంకల్పాన్ని మనం కలిగి ఉండాలి. మరి అదేవిధంగా ఇది అల్లాహ్ యొక్క గొప్ప పవి పవిత్రమైన నెల. ఈ నెలను పొందడము కూడా గొప్ప అనుగ్రహము. మరియు రంజాన్ ఎంతో శుభాలు కలిగిన నెల. మరి ఈ శుభాలు గురించి ఇన్షాల్లా మనం మరొక దర్సులో మనం మాట్లాడుకుందాం. అల్లాహ్ మనందరికీ రంజాన్ నెలను ఆరోగ్యముతో ప్రసాదించుగాక, మరియు అందులో సత్కార్యాలు చేసే సద్బుద్ధిని ప్రసాదించుగాక, మరియు మనకు అల్లాహ్ ఉపవాసాలు ఉండే శక్తిని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.